హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు చల్ల చల్లని వాతావరణం ఉంది, అందుకనేసి చేనుకి వెళ్ళినాము. చేనుకి వెళ్తే అనపకాయలు కోసేదానికి వెళ్ళినాము. సరేలే ఉడకపెట్టుకుంటే బాగుంటుంది కదా, వేడి వేడిగా మట్టి కుండ అయితే ఉంది, అందుకనేసి ఉడకపెట్టేదానికి మేము కాయలు కోస్తా ఉన్నాము. చూసేయండి. అదేవిధంగా ఇక్కడ కాంచి చెట్టు అయితే ఒకటి కనబడింది. కాంచి పండ్లు కూడా బాగానే ఉన్నాయి. కాంచి పండ్లు తింటే జలుబు చేస్తుంది అన్నారు, అయినా కానీ నేనైతే వదలలేదు, తినేసినాను. ఇంకా డైరెక్ట్ అలానే పెట్టేసినాను, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, కొంచెమే ఇచ్చినాను. ఇప్పుడైతే మా వీడియో చూసి ఓకే బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏమంటే లాస్ట్లో వీడియో చూసి ఎలా ఉంది ఏమనేసి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అయితే మాకు చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం చూస్తూ ఉండే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. డైరెక్ట్ అలానే పెట్టేసినాను వాయిస్ అయితే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మేమైతే అనపకాయలు అయితే ఉడికేసుకునే దానికైతే చేనుకి వచ్చేసినాము.
బిందుగా
చూడండి ఎన్ని మా పీకినావు
అయ్యో పులుగులు పులుగులు పీకి అది ఎత్తే ఓటే దీంట్లోనా
దీంట్లోనా అని అడుగుతావు, ఇదే కదా తెచ్చింది.
లేసి కడిగేసి నీళ్ళు పట్టుకోరా పోయి.
ఆడ చూడు
కాయలు పులుగులు పీకల్లా చూడి ఎన్ని పులుగులు ఉంటాయి దాంట్లో.
ఎద్దికి మాట
ఎక్కరా
నేను
అయ్యా వీడు నువ్వన్నీ పీకినావు అన్నీ వేస్తాను రా నీకే నిజంగానే.
నాకు మూడే సార్
మూడే ఆకు సరిపోతుంది చూడు. ఈ ఆకే ఇలా చూపి, ఆకు పైకి ఎత్తి చూపి, ఈ ఆకే ఇలా. అయ్యా చూ మూతి పైన విసురుతా ఉంటాడు.
అది ఆ బొండ్లది రాయికి పెడదామా? ఇది గుడిసెలోకి రాయేసి సరే
గుడిసెలా కాదు, ఆ పక్క ఉంటుంది చూడు. కెడగల్లా కాయలు. అయ్యయ్యా సొగుడు వాసన, ఆనపకాయలు కెడకపోతే వాసన వస్తుంది.
కడిగే నిన్న
నువ్వు కెడగరా మంజు. బా ఎట్లా దొంగను పట్టు.
అంత అయిపోవాలనా? దాని అంత అయితే మళ్ళీ అది తెచ్చిందేనా?
ఒకటి ఉంటే ఒకటి ఉంటే సాలదు. చిన్న రాయి రాదు, ఇంకా పెద్ద రాయి కావాలా? అయ్యా అయ్యా ఓహో చెట్టు.
ఏ మీదే కదా,
సాత్రి పెద్దమ్మది.
వాళ్ళదా? చెప్పొద్దు, మేమే తింటే మేము చెప్పొద్దమ్ము. చెప్తావా?
వాడికి కూడా ఒక పీస్ ఇచ్చేస్తా.
ఏ నువ్వే కదా పట్టించింది మాకే.
ఏయ్, పట్టిలే నువ్వా?
చూడు అమ్మ కూడా చెప్తాను.
పట్టిలేదు నువ్వా?
నేను ఆడుంటేనే
ఏ నువ్వు పట్టించింది.
ఏ లేదు, నువ్వే పట్టించింది మాకి.
నేను కోసుకొస్తాను, వచ్చి కోసుకొస్తాను, వచ్చేస్తాను.
తాళమ్మా అప్పుడు నువ్వేనంట పట్టించింది.
లేదు,
ఏ నువ్వేనంట.
ఉంటుంది.
ఏడా ఒకటే రెండా?
రెండు కొట్టిండాడు.
రెండు పట్టిందా? ఒకటి పైసినా?
ఒకటి పోడ్చా, ఒకటి ఇచ్చిండాడా.
నీకు కూడా వేస్తాంలే,
వానికి కూడా రంచి ఇచ్చేయండి,
ఈడే గుడిసెలోనే తినేద్దాము.
వానికి రంచి ఇచ్చేయండి.
సో నీకు కూడా ఇస్తాం. ఎలా?
వస్తారు కదా, అప్పుడు చెప్తాడు. ఇంటికి వస్తారు కదా, అప్పుడు చెప్పాల్సింది.
ఎవరికే?
నీ నీ పని.
మా పైన చెప్పొద్దు, నీ మీదే చెప్పేస్తా నేను. వద్దు వద్దు,
అవి పెట్టి
ఎక్కువ రేటు ఉంటే కంపెనీ పెడదాం.
అది కుసుగిడ్లు ఉండితే
ఇందా ఫస్ట్ దీన్ని పట్టుకో, కొంచెం వేసే దాంట్లో మర్చిపోతావేమో.
అంగిల్ నీళ్ళు
ఏం రా మంజు, అది అట్లా అట్లా నేను చెప్పింది.
చేస్తావు కదా నువ్వు.
కోళ్ళు ఎవరు తింటే వాళ్ళు పట్టుకోసి పెట్టి.
వాళ్ళు
నేను ఇప్పుడు అట్లా అని చెప్పింది అనుకోడు ఒకే పరువు.
దానికి
నేను వచ్చేదాకా లాస్ట్ కాలు కోళ్ళవే వస్తుంది. ఇందా నీళ్ళు ఎక్కువ పోయకూడదు, చాలు తక్కువే. ఉప్పు తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ వేద్దు. ఆకల్లోకి ఉప్పు వేసినట్లే ఉంది. మంజు అన్న పిలుస్తా, మనం ఆడిపోయింటే గుర్తులే.
ఇది ఆడో కట్టేసి
ఏంద్రా ఒకటే ఒకటి తెస్తాండా మంజు? చాలా నీకు ఒకరికి మాత్రమేనా?
చాలా ఇంకా ఇంకా కానే లేదు, అప్పుడే ఆకు.
ఆకు రెడీ.
దాడ ఇది చెక్క మాదిరి చూడు ఎక్కుతారు.
ఏమేసిండవా? గంట కూడా ఉండే చూడరా మంజు ఆడ
ఉంది ఉంది, ఇదే గట్టి
ఉందా గంట? అదేనా? బాగుందా?
లేదు
బాగుంది బాగుంది.
మోటార్ చూడే, నాకు దీనికి సంబంధం లేదని నేను కొనుక్కోండి.
అది ఎంజాయ్ చేస్తుంది బాగా. మనం ఆడుంటే ఆడుంటుంది. హే ఉడుకుతుంది కలబెట్టిది.
అంతే, చాలా దిష్టి అయిపోతుంది.
సరిపోతుంది.
ఆ యాకలో ఉంచమో నాకు మాత్రమా ఆ యాక నిండుగా ఉంచి నాకు మిగిలింది నీకే.
వద్దురా వద్దురా, అట్లే నాయన రమ్మని రే.
ఇంకేంత
చికెన్ చికెన్ అంటే అప్పుడే ఇంకా చికెన్ చికెన్ ఇద్దరికి తల కొంచెం పాపలకు కొంచెం
హలో
వద్దంటున్నా
నాకు.
చికెన్.
మో తినుమా ఏమయ్యా ఇందిరా పో ఇందిరా. మో.
ఇలా అయితే మాది సందడి సందడిగా ఇలా జరిగింది. మా అబ్బాయి అయితే చాలా బాగా మాట్లాడినాడు. ఊరికేనే మేము కోడి ఉడక పెడతా ఉన్నామంటే అబ్బాయి పాపం తినేదానికి కూడా రాలేదు, చాలా భయపడిపోయినాడు. అంటే నిన్న నైట్ ఎవరో దొంగలు కోళ్ళు ఎత్తుకెళ్ళిపోయినారంట మా అక్క వాళ్ళది. అందుకనేసి నువ్వే కదా మా కోడి ఇచ్చింది అంటే ఆ అబ్బాయి అయితే తినేదానికి కూడా రాలేదు పాపము, చాలా భయపడిపోయినారు. చూడండి ఆనపకాయలు ఇట్లా అరిటాకులో వేసుకొని తింటా ఉంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లా వేడి చేసుకొని తినాలి. అంటే ముందు తింటా ఉన్నాము, గజ్జి వస్తుంది సూర్య పొంగులు నాడండి కనుమ ముందు రోజు తినాలన్నారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి.